హాయ్ ఫ్రెండ్స్, మన చూస్తున్న సైటు ఏడు సెంట్లు అండి. ఇది మన ఉత్తరం ఫేసింగ్ అండి. ఉత్తరం ఫేసింగ్, పనవాటి ఫేసింగ్ కూడా వస్తుంది. రెండు రోడ్లు అండి ఇవి. ఈ రెండు ముక్కలండి మనం మూడున్నర మూడున్నర మంచి మంచి హౌస్లు అవుతాయండి. మనం మూడు సెంట్లన్నర కాడికి మంచి హౌస్లు అవుతాయండి. మనకి కొనుక్కుంటే కనుక ఏ ఏడు సెంట్లు ఒకరికి ఇస్తారండి. ఇది కార్నర్ బిట్ కదండి. కార్నర్ బిట్ ఉత్తరం ఫేసింగ్ ఒకటిని, దక్షిణ ఫేసింగ్ ఒకటినండి. దక్షిణ రోడ్డు అయితే మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఏడు సెంట్లు ఎవరు కొనుక్కున్నారో వాళ్ళు పెట్టుకుంటారండి. రోడ్డు సగం పెట్టుకోవాలండి, ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఇది. అలాగే ఉత్తరం ఫేసింగ్ అయితే మనం పెట్టుకోవసరం లేదు, అది డైరెక్ట్ మెయిన్ రోడ్డు కాబట్టి. ఇక పక్కన హౌస్ ఉన్నాయి కదండి, హౌస్లు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అయిపోయినాయండి, ఫైనల్ జరుగుతున్నాయి. మొక్కలున లాల్ కబోర్డ్లు అవి జరుగుతున్నాయి. అలా కొనేసుకున్నారండి, అయిపోయింది, సేల్ అయిపోయినాయండి. ఇలాగే ఈ రెండు బిల్డింగ్లు సేమ్ ఏడు సెంట్లు అండి ఇది. మీకు అలాగే సేమ్ వస్తాయండి. డబుల్ బెడ్రూమ్, కిచెన్, హాలు, అలాగే అటాచ్ బాత్రూమ్లు రెండిట్లకి, అవుట్ సైడ్ బాత్రూమ్స్, అలాగే మనకి కింద వాటర్ సంపు, మనకి పైప్ లైను, కరెంటు మన కరెంటుతో లాగిస్తారండి. ఇదిగో ఇక్కడ మనకు చూస్తున్నాం కదండి, ఈ బిట్టు ఈ సైడ్ పక్కనేమో ఇంకా మూడు సెంట్లన్నర తూర్పు ముక్క కూడా ఉందండి. మనకి మీకు వాళ్ళ కడతం కూడా చాలా క్వాలిటీగా కడతారండి. హౌస్ చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ కడతారండి. మీకు కింద పునాదులు ఏంటి, మనకి సిమెంట్ ఏంటి, మంచి సిమెంట్ వాడతారండి వాళ్ళు. నాసిరకంగా ఏ ఏ వస్తువు వాడరండి. మనకు కూడా బిల్డింగ్ కట్టి ఇవ్వాలంటే కనుక మన కబ్బోర్డ్తో సహా చేసి మనకు అప్పచెప్తారండి. మనతో ఫైనల్ కబోర్డ్లన్నీ చేసేసి అప్పచెప్తారు. మనకి ఏ పా ఏ పని లేకుండా మనం డైరెక్ట్ పాలు పొంగించుకోవచ్చు, అలా ఉంటుందండి. అది చూస్తున్నారు కదా, దాని ఎదురుగుండా ఇప్పుడు ఈ సైట్ అండి, ఏడు సెంట్లను. ఇది సైట్ పరంగా అమ్మి పొలం అయితే కనుక అండి మామూలుగా ఒక్క ఒకళ్ళగే కొనుక్కోవాలి. లేదు బిల్డింగ్ పరంగా కొనుక్కోవాలంటే కనుక రెండు బిల్డింగ్ కట్టేసి అమ్ముతారండి. బిల్డింగ్ వచ్చి మనకే మీకు బిల్డింగ్ వచ్చి నలభై ఎనిమిది లక్షలు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు మీరు. అదే సైట్ పరంగా అయితే కనుక మనకి సెంట్ వచ్చి ఐదు లక్షలున్నర చెబుతున్నారు. నేను ఇప్పుడు బిల్డర్ కాదండి, ఎప్పటి నుంచో చేస్తున్నారండి. ఆయన చిన్నప్పటి నుంచే ఇదే పని అండి. చాలా మూడు వందల పైగా బిల్డింగ్లు కట్టారు, ఎక్కడ మార్క్ అన్నది రాలేదు. మీకు ఈ బిల్డింగ్ కానీ సైట్లు కానీ ఏమైనా కావాలన్నా పాత కానీ కొత్త కానీ ఈ పైన నెంబర్ కాల్ చేయండి, డైరెక్ట్ బిల్డర్ గారి దగ్గర తీసుకెళ్ళి అప్ చేస్తాను. Okay, thank you friends.